అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతి సంవత్సరం కూడా మండుతున్న ఎండలతో సీమ మొత్తం కూడా మే నెలలో కూడా బయటకు అడుగు పెట్టాలంటే భయపడే విధంగా ఎండల తీవ్రతతో ఉక్కిరి బిక్కిరి అయిపోయేది. కానీ ఈ సంవత్సరం మాత్రం దానికి భిన్నంగా వాతావరణ పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే మనం చూసుకుంటే మే మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. అలాగే మే పన్నెండు నుండి ఇరవై ఐదో తారీఖు మధ్యలో రాయలసీమలో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. చాలా చోట్ల ఈదురుగాలుల విధ్వంసం, గాలుల బీభత్సం సృష్టించే అవకాశం ఉందని గత రెండు వారాల ముందు నుంచి కూడా సీమ రైతులకు కానీ ప్రజలకు కానీ హెచ్చరికలు, అప్రమత్తత చేయడం జరిగింది. మే పన్నెండు నుండి ఇరవై ఐదో తారీఖు మధ్యలో వర్షాలైతే మే ఒకటో తారీఖు నుంచి కూడా రాయలసీమ ప్రజల్ని అప్రమత్తత చేయడం జరిగింది. మునిపెన్నడూ లేని విధంగా రాయలసీమలో మే నెలలోనే చాలా చోట్ల చెరువులు నిండే పరిస్థితి ఉంది. చాలా చోట్ల వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశం ఉంది. చాలా చోట్ల పూర్తిగా కూడా జల దిగ్బంధనంలో చాలా గ్రామాలు, చాలా పట్టణాలు చిక్కుకునే అవకాశం ఉందని మనము మే ఒకటో తారీఖు నుంచి కూడా రాయలసీమ ప్రజలందరినీ కూడా హెచ్చరించడం అయితే జరిగింది. మనం గత కొన్ని రోజుల నుంచి చెప్తున్న విధంగానే ప్రస్తుతం గడిచిన నాలుగు రోజులుగా రాయలసీమలోని అనేక ప్రాంతాల్లో ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన కొనసాగుతుంది. చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు అనంతపురం కానీ, ఉరవకొండ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పుంగునూరు కానీ, మదనపల్లి కానీ, పలమనేరు కానీ, రాయచోటి కానీ ఇలా చాలా ప్రాంతాల్లో మనకి తీవ్రమైన వర్షాలు అయితే గడిచిన నాలుగు రోజుల్లో నమోదవటం అయితే జరిగింది. ఇక వచ్చే వారం పాటు కూడా రాయలసీమలో అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. రాయలసీమలో ఉన్న ముఖ్యంగా టొమాటో లాంటి రైతులు కానీ, వరి రైతులు కానీ, అలాగే వివిధ పంటలు సాగు చేసిన రైతులు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ఈ వర్షాలు పూర్తిగా కూడా చాలా మంది నాట్లు వేసే రైతులకు ఉపయోగకరంగా మారే అవకాశం అయితే ఉంది. ప్రతి సంవత్సరం కూడా వాన జాడ కోసం దిగాలుగా అన్ని ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నప్పటికీ కూడా వర్షపు చుక్క లేకపోవడంతో పూర్తిగా ఆవేదన చెందే రాయలసీమను పూర్తిగా కూడా ఈ సంవత్సరం వరుణుడు కరుణిస్తున్నాడు. అందరికంటే ముందుగానే ఈ సంవత్సరం చెరువుల్ని నింపుతున్నాడు. అందరికంటే ముందుగానే ఈ సంవత్సరం వాగుల్ని నింపుతున్నాడు. అన్ని ప్రాంతాల కంటే ముందుగానే ఈ సంవత్సరం పూర్తిగా కూడా ప్రాజెక్టులకు జలకళ సంతరించే విధంగా ఇన్ఫ్లోలను అయితే పెంచుతున్నాడు. అడుగంటిన భూగర్భ జలాలను పూర్తిగా కూడా ఇంకిపోయిన భూదేవిని పూర్తిగా కూడా పూర్తిగా కూడా మనం చూసుకుంటే ఏదైతే ఇంకిపోయిన భూగర్భ జలాలు ఉన్నాయో వాటిని పూర్తిగా కూడా ఎప్పుడు ఎప్పటికప్పుడు కూడా పెంచుతున్నాడు. కాబట్టి ఓవరాల్ గా రాయలసీమలో మనం చూసుకుంటే వచ్చే వారం పాటు కూడా తీవ్రమైన పిడుగులు, ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు రాయలసీమను ముంచెత్తే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాలకు వరద ముప్పు కూడా ఉంది. కాబట్టి రాయలసీమలో ఉన్న కలెక్టర్లు కానీ, అలాగే ప్రభుత్వ సిబ్బంది కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రజలు కానీ, అలాగే ఇటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కానీ అందరూ కూడా వచ్చే పది రోజులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో రాయలసీమలో వర్షాలు విరుచుకుపడే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా చోట్ల రాయలసీమ ప్రాంతంలో భారీ ఈదురుగాలుల వల్ల పెద్ద పెద్ద వృక్షాలు పడే పడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే భారీ పిడుగుల వల్ల చాలా చోట్ల ప్రాణ నష్టం అయితే జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇటు ప్రభుత్వ సిబ్బంది కానీ, అలాగే ముఖ్యంగా ప్రజలు కానీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కానీ, కలెక్టర్లు కానీ, రాయలసీమలో ఉన్న వాళ్ళు చాలా అప్రమత్తంగా వచ్చే వారం పాటు ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వచ్చే వారం పాటు కూడా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, అలాగే చిత్తూరు జిల్లాతో పాటుగా కడప జిల్లాలో చాలా చోట్ల తీవ్రమైన ఉరుములు మెరుపులతో కూడిన పిడుగుల వర్షం పడబోతుంది. చాలా చోట్ల భారీ ఈదురుగాలు వల్ల పెద్ద పెద్ద వృక్షాలు నేల కొరిగే అవకాశం ఉంది. చాలా చోట్ల భారీ వర్షాల వల్ల పూర్తిగా పంటలకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది. చాలా చోట్ల పిడుగుల వల్ల పూర్తిగా కూడా మనం చూసుకుంటే చాలా చోట్ల పూర్తిగా ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. వచ్చే వారం పాటు రాయలసీమ ప్రాంతంలో అత్యధికమైన వర్షాల్ని మనం చూడటానికి సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత రాయలసీమ ప్రాంతంలో అధికంగా ఉన్నప్పటికీ ఉదయం మధ్యాహ్నం సమయంలో పూర్తిగా కూడా దాదాపుగా ఎండల తీవ్రత అధికంగా ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి ఉరుములతో, మెరుపులతో, ఈదురుగాలులతో వర్షాలు విరుచుకుపడే అవకాశం ఉంది. చాలా ప్రాంతాల్లో రాత్రికి రాత్రి తీవ్రమైన వర్షాల వల్ల పూర్తిగా ఒక్క రోజులోనే చాలా చెరువులు నిండి జలకలను సంతరించుకునే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు కానీ, అలాగే ఇటు ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ పరిసర ప్రాంతాలు, అలాగే డోన్, బనగానపల్లి, నంద్యాల కానీ, నందికొట్కూరు కానీ, శ్రీశైలం కానీ, ఆళ్లగడ్డ, బేతంచెర్ల పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగుల వర్షం వచ్చే వారం పాటు చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన అనంతపురం కానీ, సత్యసాయి కానీ, అలాగే ఈ ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో మనం చూసుకుంటే ఉరవకొండ ఏరియా కానీ, సింగనమల కానీ, రాప్తాడు పరిసర ప్రాంతాలు, అలాగే మడకశిర పరిసర ప్రాంతాలు, తాడిపత్రి కానీ, రాప్తాడు కానీ, అలాగే పుట్టపర్తి, పెనుగొండ పరిసర ప్రాంతాలు, ధర్మవరం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు గూటి పరిసర ప్రాంతాలు, పమిడి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల తీవ్రమైన వర్షాల్ని మనము వచ్చే వారం పాటు చూడటానికి అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే పుంగునూరు, కుప్పం, పలమనేరు, తంబలపల్లి, పూతలపట్టు, కదిరి పరిసర ప్రాంతాలు, మదనపల్లి కానీ, రాయచోటి, రైల్వే కోడూరు, రాయచోటితో పాటుగా రాజంపేట పరిసర ప్రాంతాలు, బద్వేలు పరిసర ప్రాంతాలు, అలాగే మనకి పులివెందుల పరిసర ప్రాంతాలు, అలాగే జమ్మలమడుగు కానీ, దువ్వూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మనం చూసుకుంటే ఒంటిమిట్ట పరిసర ప్రాంతాలు, కడప పరిసర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో వచ్చే వారం పాటు ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన అయితే మనకి ఉండే అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో ఉన్న ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి. చాలా చోట్ల తీవ్రమైన పిడుగుల వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన రేణిగుంట కానీ, తిరుపతి కానీ, సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, అలాగే మనం శ్రీహరికోట పరిసర ప్రాంతాలు, సత్యవేడు ప్రాంతాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే వారం రోజులు కనీసం ఒక రోజు నుంచి నాలుగు రోజుల వరకు చూడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపించినప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో సీమలో వరుణ గర్జన ఉండే అవకాశం అయితే ఉంది. కర్నూలులో కుండపోతగా, కడపలో కసిగా, నంద్యాలని నష్టాల్లోకి నెడుతూ, అనంతపురంలో ఆగకుండా హిందూపురంని పూర్తిగా కూడా ముంచెత్తుతూ చాలా చోట్ల పూర్తిగా తీవ్రమైన వర్షాలు భయపెట్టే అవకాశం అయితే ఉంది. చిత్తూరు ప్రాంతంలో చిత్తకొట్టే అవకాశం అయితే ఉంది. మదనపల్లి ప్రాంతంలో బీభత్సం సృష్టించే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా అనంతపురం సిటీ, కర్నూలు సిటీ, అలాగే ముఖ్యంగా కడప సిటీ, చిత్తూరు సిటీ, ఈ సిటీస్లో ఏదో ఒక సిటీకి వరద ముప్పు కూడా మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. వచ్చే వారం పాటు తీవ్రమైన వర్షాలతో రాయలసీమలో ఉన్న చాలా చెరువులు, ప్రాజెక్టులు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే వాగులు, కాలువల్లోకి జలకళ సంతరించుకుని చాలా చోట్ల పూర్తిగా రోడ్ల మీద నీళ్లు కూడా ప్రవహించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలారా, వచ్చే వారం పాటు అప్రమత్తంగా ఉండండి. ప్రజలందరినీ, రైతులందరినీ అప్రమత్తత చేసే దానిలో భాగంగా పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు వర్షాలు అయితే మనము మే ఒకటో తారీఖు నుంచి, అంటే పదిహేను రోజులు దాదాపుగా ముందుగానే మీ అందరికీ వర్షాల గురించి, వరదల గురించి చెప్పడం అయితే జరిగింది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న సీమ ప్రజలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.